మరో హీరోయిన్ కెరియర్కు శుభం కార్డ్ పడిపోయింది. తెలుగు ఇండస్ట్రీలో అర దశాబ్దం హవా చూపించిన ఆ ముద్దుగుమ్మ ఇకపై సినిమాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకుంది. ఈ జనరేషన్ హీరోలందరితోనూ రొమాన్స్ చేసిన ఆ బ్యూటీ సినిమాలు వద్దు, లైఫ్ ఎంజాయ్ చేద్దామని డిసైడ్ అయిపోయింది. ఇంతకీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్తున్న ఆ భామెవరో తెలుసా?
నిజమే, ఆ నడుమంపులతో ఎంతమంది కుర్రాళ్ల గుండెలకు గాయం చేశారో ఇలియానా. ఓ అరదశాబ్దం పాటు టాలీవుడ్ని నెంబర్ 1 హీరోయిన్లా ఏలేశారు ఈ బ్యూటీ. దేవదాస్ నుంచి మొదలైన ఈమె హవా పోకిరి నుంచి పీక్స్కు వెళ్లిపోయింది. తెలుగులో తొలి కోటి రూపాయల పారితోషికం అందుకున్న బ్యూటీ కూడా ఇలియానానే. కొన్నేళ్లుగా ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారు ఇలియానా. మధ్యలో లవ్ బ్రేకప్తో లైఫ్లోనూ డిస్టర్బ్ అయ్యారు ఈ బ్యూటీ. అయితే ఆ తర్వాత ఓ బిడ్డకు తల్లై హాయిగా పర్సనల్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు ఇల్లీ బేబీ. అమర్ అక్బర్ ఆంటోనీ తర్వాత తెలుగులో ఆమె నటించలేదు. అసలు 10 ఏళ్లుగా టాలీవుడ్ పై ఫోకస్ పూర్తిగా తగ్గించేశారు ఇలియానా. కొన్నేళ్లుగా బాలీవుడ్లోనూ సినిమాలేం చెయ్యట్లేదు ఇలియానా. మార్చిలో విడుదల కానున్న దో ఔర్ దో ప్యార్, తేరే క్యా హోగా లవ్లీ సినిమాలో ఎప్పుడో సాయం చేసినవే. తాజాగా సినిమాలకు గుడ్ బై చెప్పేసి డల్లాస్లో సెటిల్ అయిపోయారు ఇలియానా. ఇకపై తనకు సినిమాలు చేసే ఉద్దేశమే లేదంటున్నారామె. ఈ లెక్కన ఇల్లి బేబీ కెరీర్కు శుభం కార్డ్ పడిపోయినట్లే అన్నమాట.